అమ్మ, మొత్తం అల్లం పెరిగింది పాడై, అంతా పొలం ఆగమాగం అవుతుంది. మంచిగా మందు కొట్టినా ఈ అల్లం మీకు మనుషులు పెడుతున్నాం, టైంకి వస్తలేరా పాడై. ఏం చేయాలి పాడై? ఇంత పెరిగేలా. చంద్రన్న, ఓ చంద్రన్న, ఉన్నావా?
ఉన్నా, ఉన్నా.
ఏం చేస్తున్నావే?
కూర్చున్నా పొలం కాడ.
వస్తున్నా, వస్తున్నా, ఆగు.
పొలం కాడ కూర్చున్నా.
అమ్మాయి, పనులు రాలేదు ఇవాళ, ఏం చేయాలి?
ఈ అట్లా పోయి పిలిచిరాపోయినావురా నాయన.
ఏమో వస్తలేరే పాడై.
ఏమో కూళ్ళు ఎక్కువైనాయటగా. కూళ్ళు 500 పోయి 600
ఏ అయితావా కానీ ఏందన్నా నువ్వు ఏం చేస్తున్నావు? మందు కొట్టినావా లేదా అసలు?
ఏం చేయాలి అయ్యా, మందు కొడదాం అంటే అంత పచ్చ పురుగు పట్టింది, అంత ఎర్రబడ్డది.
అరే, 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 మొత్తం తెల్లగా అయింది, మొత్తం తెల్ల తెల్లగా అయింది
మొత్తం తెల్ల తెల్లగా అయింది, పచ్చ పురుగు సీత ఉంది. మందు కొడదాం అంటే పైసలు లేవు.
అరే.
పైసలు లేక ఏమన్నా చూడ రాదా అయ్యా, జర ఏమన్నా చెప్పే రాదు.
నేనే మన పాడ ఇప్పుడు పక్కకు మా ఇంటి దగ్గర ఒక ఆయన అడిగి అగో అటు ఇటు చేసి కొట్టిన అయిపోయింది కానీ మరి.
జర నాకు కూడా రాదు కట్టినా.
ఓ వేణన్నా, నమస్తేనే.
నాకు కూడా సాయం చేయి జర, ఎట్లన్నా చేసి.
ఇదిగో. వేణు అనకు, మళ్ళీ అని చెప్పి అనకు. ఒక 5,000 అవసరం ఉన్నాయి, ఇట్లా అని నువ్వు అడుగు, ఇస్తాడు.
పిలుస్తాడా? వస్తున్నా. మళ్ళీ దబ్బుకొని రమ్మంటాడు.
ఏ, సాయంత్రం వస్తా, ఇక. దానా? దా, దా. ఇంకా చాయ్ తాగ, మేము చాయ్ తాగొచ్చాం, నువ్వు చాయ్ తాగలేదు ఇలా.
ఏ కూడా తాగినా, పొదరకాలు తాగినా కానీ పని చాయ్ తాగలేదు ఇక. ఏం సంగతి?
వేణన్నా?
పిలిచివి?
వేణన్నా?
ఏమో పిలిచివి?
నా పొలంలో మందు కొడుతుంది.
చెప్పురే.
నీతోటే పని పడి వచ్చింది.
పెద్ద మనుషులు అంతా ఒక దగ్గర జమ అయ్యారు. ఏంది అది చెప్పురే.
ఏముంది కానీ.
అంతా పొలం అంతా ఆగమాగమైంది, తలకాయ పట్టుకొని కూర్చుంటే నేను వస్తానికి.
పట్టింది.
నేను పొలంలో మందు కొట్టినా, చంద్రన్న మందు కొట్టలేదు.
చెప్పరాదు ఏందో, తలకాయ పట్టుకుంటే అయితే అది మన పని మనం చేయాలి.
ఏం లేదు కానీ ఇక ఉన్న విషయం చెప్తున్నా ఇక.
చెప్పు, చెప్పు, ఏంది మరి?
ఒక 5,000 ఉంటే చూడరాదన్న.
ఎందుకో?
మందు కొడతానే.
ఏ తవా లేవు పైసలు, ఇబ్బంది పడుతుండు అన్న.
5,000? 5,000 ఏడ సరిపోతే ఓ 10,000 తీసుకో. జమానత్ ఎవరు పెట్టిస్తావు?
జమానత్.
మరి ఆయన పెట్టిదావా?
ఇస్తాడు కానీ ఏమైనా అంటే జమానత్ అంటాడు.
నీకు ఎన్ని కావాలో చెప్పరాదు.
అంటే జమానత్ అంటాడు.
ఇస్తాలే, అట్లేం లేదు. పైసలు కరువా?
ఆ?
ఏమన్నా పట్టుకురానా?
వద్దులే. రవాణా ఉన్నాడు, చూద్దాం.
సరే.
రవాణా? ఓ రవాణా. ఇరా, ఇరా, ఇరా.
ఇరా, ఇరా.
పని పడ్డది
మీ సంగతి ఏంది అల్లుంది?
ఇది పని పడ్డది, ఏం చేయాలి?
ఏం చేస్తున్నావు?
చంద్రాన బాధ, ఇక చంద్రాన బాధ ఏం చేయాలి మరి? ఇగో పొలం అంతా ఆగమాగమై మందు ఏనా నువ్వు అడిగినా ఏమన్నా అంటే సూటి పెట్టిస్తావు అంటుండు.
ఏది? ఎవరికి కావాలి మరి ఇప్పుడు?
గదే ఇక నువ్వు జరంత సంతకం పెడితే
నాకే కావాలి.
నీకానే?
చంద్రన్నకు జర పైసలు ఇప్పిద్దామని.
ఎన్ని కావాలి మరి?
5,000 అడిగినా 5,000 అవసరం ఉన్నా కానీ 10,000 అయితేనే ఇస్తా అంటుండు.
ఎందుకు?
10,000 అయినా ఇస్తా అంటున్నాడు, సూటి కావాలంటుండు.
రోడ్డు కావాలంటుండు.
వస్తానా? ఓ ఏనా మరి ఏం సంగతి మరి ఇవ్వకపోయినావు?
చెప్పు. నువ్వు జమానత్ పెడతావా? నీదేనా బాధ్యత?
నేను తీసుకో, నీ ఇస్తా, నీకెందుకా బాధ్యత?
ఇక ఇగో
ఇక 5,000 అంటుండు కానీ 5,000 ఎడ సరిపోతాయి? నేను కూడా వ్యవసాయం చేస్తున్నా, నాకు తెలుసు. కానీ 10,000 ఇస్తా తీసుకో. ఆయన ఇవ్వకపోతే నీ నా పక్క పడి ఉంది కానీ నీ పొలం ఓ 10 గుంటలు రాసేసుకుంటా.
సరే సరే ఓకే, అవి అన్నీ వద్దు కానీ ఆయన చూడు కానీ సరే కానీ చూద్దాం తీ కానీ ఏనా అయితే
సరే మరి మాట మాట పోనీయొద్దు.
చూడు ఎట్లా చూడరాదే జర.
రాదు
ఇయ్యో ఇయ్యపోతే మేము సంతకం పెడతాం, మేము ఇస్తాం. కానీ చిన్న చూడు
సరే.
మేము ఉన్నాం ఇద్దరం. మరి పో అన్న, పోయి మా అన్నతోటి పోయి
అన్నాడు.
సాయంత్రం పోయి అన్నకాడికి పోయి సంతకం పెడతారు రమణ,
తీసుకో, సంతకము తర్వాత పెడదాం. కానీ
సరే మరి ఇస్తావా పెద్ద మనిషి?
తీసుకో మరి సార్.
మళ్ళా తర్వాత మళ్ళా రవి అని
ఇస్తా ఇక అడుగు పెడతా.
ఇగో అన్న పక్క పడి నాది అయిపోయింది.
లేదు లేదు,
చంద్రన్న కూడా మంచిగా ఉంటే ఊరికే పని తీరుతుంది.
ఉన్నది.
కాకుండా వరి కోసినాక నీకు బియ్యం అవసరం ఉంటే బియ్యం అని ఇస్తా.
బియ్యం తీసుకోపో, ఒక కిలో బియ్యం ఇస్తా తీసుకో.
సరే సరే.
అవసరం.
సరే అయితే ఎట్లయితే ఏంది, ఓకే.
ఓకే.
బాకీ ముట్ట చెప్పాలి మంచి మాటతోని.
Okay okay
మళ్ళీ ఎప్పుడైనా అడిగినా ఇస్తా పో. ఇప్పుడు
సరే ఒకసారి చూడు
ఓకే
10కి 10 కట్టినావు అనుకో, మళ్ళీ
నువ్వు.
ఈసారి మంచిగా ఇస్తే
చూడు
ఒకసారి 20 అని ఇస్తా.
మళ్ళీ ఇస్తాడే.
ఒకసారి చూస్తే తెలుస్తుంది.
20 అని ఇస్తా.
చూడు మరి. Okay okay friends, okay bye.
right
మరి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్
బాయ్.
అనాలి, చెప్పాలి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
బాయ్.
బాయ్.
Okay bye. పిలిచిరాపోయినవరా నాయన?
ఏమో వస్తలేరే పాడై.
ఏమో కూళ్ళు ఎక్కువైనాయటగా, కూళ్ళు 500 పోయి 600 అయినాయంట.
ఏ అవుతావా కానీ ఏందన్నా నువ్వు ఏం చేస్తున్నావు? మందు కొట్టినావు లేదా అసలు?
ఏం చేయాలయ్యా, మందు కొడదాం అంటే అంత పచ్చ పురుగు పట్టింది, అంత ఎర్రబడ్డది,
అరే అరే మొత్తం తెల్లగా అయింది, మొత్తం తెల్ల తెల్లగా అయింది మొత్తం.
మొత్తం తెల్ల తెల్లగా అయింది, పచ్చ పురుగు సీత ఉంది. మందు కొడదాం అంటే పైసలు లేవు.
అరే
పైసలు లేక ఏమన్నా చూడ రాదా జర, ఏమన్నా చెప్పే రాదు.
నేనే మన పాడ ఇప్పుడు పక్కకు మా ఇంటి దగ్గర ఒక ఆయన అడిగి అగో అటు చేసి కొట్టిన అయిపోయింది. కానీ మరి ఓ వేణన్నా నమస్తేనే.
జర నాకు కూడా రాదు కట్టినా నాకు కూడా సాయం చేయి, నాకు కూడా సాయం చేయి జర ఎట్లైనా చేసి.
దా దా ఇగో
ఏ ఇంటికి పోవాలి, పొద్దుపోతుంది, ముఖం కడుక్కోవాలి.
అనకు మంచిగా అని చెప్పి అనకు. ఒక 5,000 అవసరం ఉన్నాయి ఇట్లా నువ్వు అడుగు ఇస్తాడు.
పిలుస్తాడా మళ్ళీ దబ్బుకొని రమ్మంటాడు.
వస్తున్నా సాయంత్రం వస్తా. సరేనా? దా దా. ఇంకా చాయ్ తాగ, మేము చాయ్ తాగొచ్చాం, నువ్వు చాయ్ తాగలేదు ఎలా?
ఏ కూడా తాగినా పొదరకాలు తాగినా కానీ చాయ్ తాగలేదు ఇక. ఏం సంగతి పిలిస్తే?
వేనా
నా పొలం మందు కొట్టి.
చెప్పురే.
నీతోటే పని పడి వచ్చింది.
పెద్ద మనుషులు అంత ఒక జామయ్యారు, ఏంది చెప్పురే.
ఏముంది కానీ.
అంతా పొలం అంతా ఆగమాగమైంది, తలకాయ పట్టుకొని కూర్చుంటే నేను వస్తానికి. నేను పొలాన్ని మందు కొట్టినా చంద్రన్న మందు కొట్టలేదు.
చెప్పరాదు ఏందో, తలకాయ పట్టుకుంటే అయితే అది మన పని మనం చేయాలి.
ఏం కానీ ఇక ఉన్న విషయం చెప్తున్నా ఇక.
చెప్పు చెప్పు, ఏంది మరి?
ఒక 5,000 ఉంటే చూడరాదన్న.
ఎందుకో?
మందు కొడతానే.
ఏ తవా లేవు పైసలు, ఇబ్బంది పడుతుండ్రు అన్న.
5,000? 5,000 ఏడు సరిపోతే ఓ 10,000 తీసుకో. జమానత్ ఎవరు పెట్టిస్తావు?
జమానత్.
మరి ఆయన పెట్టిదావా?
ఇస్తాడు కానీ ఏమైనా అంటే జమానత్ అంటాడు. వచ్చిన బాధ అదే.
ఎన్ని కావాలో చెప్పరాదు.
అంటే జమానత్ అంటాడు.
ఇస్తాలే, అట్లే ఏం లేదు. పైసలు కరువా?
ఆ?
ఏమన్నా పట్టుకురానా?
వద్దులే. రవాణా ఉన్నాడు, చూద్దాం.
సరే.
రవాణా, ఓ రవాణా, ఇరా, ఇరా, ఇరా.
సరే, ఇరా.
ఇదో పని పడ్డది, ఇరా.
సంగతి ఏంది లొల్లి?
ఇది పని పడ్డది, ఏం చేయాలి? చంద్రన్న బాధ ఇక, చంద్రన్న బాధ ఏం చేయాలి మరి? ఇగో పొలం అంతా ఆగమాగమై మందు.